ఉంది, చాలా గర్వంగా ఉంది. అధికారులందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ఈ విధంగా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఈరోజు ముందుకెళ్తున్నారు. అధికారులందరూ కూడా పనిచేస్తున్నారు. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఇస్తాము, current facility, water facility, roads, అట్లాగే కమ్యూనిటీ హెల్త్ సెంటరు, ఒక స్కూల్ నిర్మాణం, ఒక పార్క్ నిర్మాణం, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఒక పార్కు, ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. సో ఇక్కడ ఈ ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ టిడ్కో ఇళ్ల దగ్గర మంచి నెంబర్ 1 అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇక్కడ చుట్టుపక్కల కాలనీలన్నీ కూడా బ్రహ్మాండంగా కొత్త కొత్త వెంచర్స్ వస్తున్నాయి, మంచి అభివృద్ధి వస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం నెంబర్ 1గా పనిచేస్తుంది అంటానికి ఈ 10 నెలల్లో పూర్తి చేసినటువంటి ఈ బిల్డింగ్లే తార్కాణం. మరి మా అందరికీ చాలా గర్వకారణంగా హ్యాపీగా ఉంది. ఈ 10 నెలల్లో ఈ అభివృద్ధి చేసి చూపిస్తున్నాం. మరి గత ప్రభుత్వం తీసుకుంటే అది ఆ విధంగా చంద్రబాబు గారు కట్టినటువంటి బిల్డింగ్లు, టిడ్కో ఇళ్ళు 5 ఏళ్లలో అదే విధంగా ఆగిపోయినాయి మొత్తం కూడా. అటువైపు చూస్తూ ఉంటే ఆగిపోయిన ఇళ్ళు చూస్తూ ఉంటే అవన్నీ కూడా గత 5 ఏళ్ళు కట్టకుండా వదిలేసింది. పేదలకు ఇళ్ళు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేసింది ప్రభుత్వం. అందుకే ఈ విధంగా ఇప్పుడు ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. మిగిలినవి ఏవైతే గత ప్రభుత్వం కట్టకుండా 5 ఏళ్ళు మధ్యలో ఆపేశారో అవి కూడా టేకప్ చేస్తాం, అవి కూడా పూర్తి చేస్తాం. అవి కూడా తొందరలో 6 నెలల్లో మొదలుపెట్టి అవి కూడా కన్స్ట్రక్షన్ మొదలు పెడతాం. అవి కూడా రానున్న 1 ఇయర్లో అవి కూడా పూర్తి చేస్తాం. పేదవాళ్లకు టిడ్కో ఇళ్లు, ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ పేరుతో ఈ టిడ్కో ఇళ్లను ఫేజ్ 1లో నిర్మాణం చేపట్టినటువంటి ఇళ్లను ఇప్పుడు అందజేసే కార్యక్రమాన్ని ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందజేసే బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల టిడ్కో ఇళ్లను, 3 లక్షలు గ్రామసీమల్లో రూరల్లో 3 లక్షల ఇల్లు, మొత్తం 5 లక్షల ఇల్లు పూర్తి చేసే విధంగా రేపు జూన్ నాటికి 5 లక్షల ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందుకే శరవేగంతో మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ గత 5 సంవత్సరాలు గత ప్రభుత్వం ఏదైతే పేదల ఇల్లు నిర్లక్ష్యం చేసిందో, పేదలకు అన్యాయం చేసిన ప్రభుత్వాన్ని చూశారు, పేదలను నిర్లక్ష్యం చేసిన గత ప్రభుత్వాన్ని చూసాము. ఈ రోజు ఆ పేదలందరికీ న్యాయం చేయాలనే సంకల్పంతో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ కన్స్ట్రక్షన్ గత ఈ ప్రభుత్వం రాగానే అంతా కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అన్ని కూడా మళ్ళీ మొదలుపెట్టి శరవేగంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఒక 5 నుండి 6 నెలల్లో ఇవన్నీ కూడా 300 స్క్వేర్ ఫీట్ 864 ఇళ్లు పూర్తి చేస్తాం. ఇప్పటికి 720 ఇళ్లు 95% పూర్తి చేస్తాం. మొత్తం 300 స్క్వేర్ ఫీట్ 864 ఇళ్లు పూర్తి చేసి పేదలకి అందజేయడం జరుగుతుంది.
ఇప్పుడు పేదలకు ఇచ్చేటువంటి ఇళ్ళకి 300 స్క్వేర్ ఫీట్లకి ప్రభుత్వం 6,55,000 ఒక్కొక్క ఇంటికి ఖర్చు పెడతా ఉంది. 430 స్క్వేర్ ఫీట్లు 8,55,000 చొప్పున ఈరోజు ఖర్చు పెట్టి ఈ నిర్మాణాలు పూర్తి చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా మొదటి సంవత్సరంలోనే 5 లక్షల మందికి ఇల్లు శాంక్షన్ చేసి అవన్నీ కూడా అందులో 2 లక్షల ఇల్లు టిడ్కో ఇళ్ళని మొత్తం 5 లక్షల ఇల్లుని పూర్తి చేసే విధంగా ప్రభుత్వం నుండి పేద ప్రజలకు, ఇల్లు లేని పేద ప్రజలకు సహకారం అందిస్తూ ముందుకు తీసుకెళ్తుంది ప్రభుత్వం. లబ్ధిదారులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. సో అలాగే 2 లక్షల టిడ్కో ఇల్లు పూర్తి చేయడానికి సుమారు 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. మరి ఈ విధంగా 7,000 కోట్ల రూపాయలతో ఇక్కడ 2 లక్షల టిడ్కో ఇల్లు నిర్మాణం పూర్తి చేస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీనివల్ల పేదలకు 2 లక్షల మంది టిడ్కో ఇళ్ల పేదలకు, టౌన్ లో ఉన్నటువంటి లబ్ధిదారులకు, అలాగే గ్రామసీమల్లో ఉన్న 3 లక్షల మందికి, మొత్తం 5 లక్షల మందికి లబ్ధి చేకూరబోతా ఉంది హౌసింగ్. మరి గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కూడా ఇన్ని కట్టలా, ఎక్కడ కట్టింది? ఎందుకు కట్టలేకపోయారు గత ప్రభుత్వంలో? ఈ రోజు మొదటి సంవత్సరంలోనే 5 లక్షల ఇల్లు నిర్మాణాలు పూర్తి చేయడానికి ముందుకెళ్తా ఉంది ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం, పేదవాడంటే చులకన, పేదవాడంటే నిర్లక్ష్యం, అవినీతి దోపిడీ అంటే ముందుంటారు, పేదలకు చేయూతనివ్వడానికి వెనకుంది గత ప్రభుత్వం. అందుకే ఈరోజు మరి 51,000 ఇళ్లను, టిడ్కో ఇళ్లను రద్దు చేసినటువంటి గత ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలందరూ తప్పుపడుతున్నారు. నువ్వు కట్టకపోగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులకి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వం కంట్రిబ్యూషన్ ఇవ్వటం ఇష్టం లేనటువంటి జగన్ ప్రభుత్వం 51,000 ఇల్లు రద్దు చేశారు, టిడ్కో ఇల్లు. ఎంత దుర్మార్గం అండి అసలు. కేంద్ర ప్రభుత్వం నుండి ఇల్లు కావాలి ఇల్లు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు అడుగుతా ఉంటే ఆ రోజు ఏదో వెంకయ్యనాయుడు గారు పుణ్యం అని చెప్పేసి ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారి సహకారంతో ఆ రోజు లక్షలాది ఇళ్ళు వస్తే గత ప్రభుత్వ నిర్వాహకం వలన 51,000 ఇళ్ళు రద్దు చేశారు. దానివలన 51 లక్ష వేల మంది పేదల ఇళ్ళు కోల్పోయారు, నష్టపోయారు. అలాగే 77,600 మందికి ఇల్లు ఇవ్వకుండానే ఈఎంఐలు కట్టండి, లోన్లు వాళ్ళ పేరుతో లోన్ తీసుకుంది ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం నిర్వాహకం ఏంటి దుర్మార్గం? 77,600 మందికి అసలు ఇల్లు ఇవ్వకుండానే, వాళ్ళకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయకుండానే వాళ్ళకి బ్యాంకు లోన్, వాళ్ళ మీద బ్యాంకు లోన్ తీసుకుంది. 140 కోట్లు ఈఎంఐ కట్టకపోతే, గత ప్రభుత్వం కట్టకపోతే, నేడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు, మంత్రి నారాయణ గారు 140 కోట్లు చెల్లిస్తా ఉన్నారు. అంటే గత ప్రభుత్వం ఈఎంఐలు లోన్లు తీసుకోవడం తెలుసు కానీ ఈఎంఐలు కట్టలేదు, లబ్ధిదారులకు ఒక ఇల్లు ఇవ్వలేదు. టిడ్కో ఇల్లు ఎందుకు ఇవ్వలేకపోయింది గత ప్రభుత్వం 5 ఏళ్లలో? చంద్రబాబు గారి ప్రభుత్వంలో గతంలో శాంక్షన్ అయినటువంటి ఇల్లు కట్టినటువంటి కొన్ని 50% పూర్తయినాయి, కొన్ని 90% పూర్తయిన ఇళ్ళు ఉన్నాయి. మరి 90% గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం 2014-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి చేసిన ఇల్లు, 90% పూర్తి చేసిన ఇల్లు కూడా 5 ఏళ్ల పాలనలో ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకని నిర్లక్ష్యం? అంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులకి ప్రజలు బలైపోయారు. ఈరోజు టిడ్కో ఇళ్ళకి ఈఎంఐ కూడా 140 కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు చెల్లించడం ప్రజల్ని ఆదుకోవడం జరిగింది. అట్లాగే టౌన్లో 2 సెంట్లు కొత్తగా ఇల్లు స్థలాలు లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి టౌన్లో అయితే 2 సెంట్లు, గ్రామ సీమల్లో అయితే 3 సెంట్లు.
గ్రామ సీమల్లో 3 సెంట్లు ఇల్లు లేని వాళ్ళకి, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాం. ఈ విధంగా ఎన్టీఆర్ కాలనీలు వేస్తాం టౌన్లో, గ్రామాల్లో కూడా. అట్లాగే ఈ టిడ్కో ఇల్లు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం ఫేజ్ 1 ఫేజ్ 2లో కూడా మొత్తం ఎంతవరకు అయితే మొత్తం కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ద్వారా 1,80,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా సహకారం వస్తుంది. మరి ఆ అమౌంట్ సరిపోదని చెప్పేసి ఈ ఎస్టీలకు 75,000 రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి. ఎస్సీలకు బీసీలకు 50,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తూ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. నేడు చంద్రబాబు గారి సహకారంతో లక్షల మంది ఇల్లు నిర్మాణం పూర్తవ్వాలి, ఇల్లు లేని పేదలకి ఆసరాగా ఉండాలని, అండగా ఉండాలని ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకోసమే మరి ఎస్టీలకు 75,000, ఎస్సీ బీసీలకు 50,000 ఆర్థిక సాయం అందిస్తూ వాళ్ళ ఇల్లు త్వరితగతిన పూర్తి చేయడానికి ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనేది మా లక్ష్యం. మరి ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో కనీసం 10% కూడా ఇవ్వలేకపోయారు ఇల్లు లేని పేదలకి ఇల్లు. గత ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. అందుకోసమే ఈరోజు ఇల్లు కట్టుకునే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం ఇల్లు ఇవ్వనందువలన విపరీతంగా పెరిగిపోయింది. రానున్న 7 సంవత్సరాల్లో తప్పనిసరిగా ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఎన్డీఏ ప్రభుత్వం ఇల్లు ఇస్తుంది. ఇళ్ల స్థలం లేని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇస్తుంది. ఎన్టీఆర్ కాలనీలు వేసి ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. అలాగే పట్టణ ప్రాంతాల్లో టిడ్కో ఇల్లు పూర్తి చేసి ఇల్లు లేని పేదలకి ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము. ఈరోజు చంద్రబాబు గారు, మంత్రి నారాయణ గారు త్వరితగతిన ఈ టిడ్కో ఇల్లు నిర్మాణానికి బాటలు వేశారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ నిర్మాణం అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ, వాటర్ ఇవన్నీ కూడా కాంట్రాక్టర్స్ తోటి మాట్లాడటం జరిగింది. గత 5 సంవత్సరాలు మాకేం బిల్లులు రాలేదండి, అందుకే మేము ఏం కట్టలేకపోయామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. వాళ్ళతో నేను మాట్లాడటం జరిగింది. మీరు ధైర్యంగా ముందుకు రండి, కట్టండి, తప్పనిసరిగా నిర్మాణ పూర్తి నాణ్యతా ప్రమాణాలతో నిర్మాణం చేయండి, తప్పనిసరిగా ప్రభుత్వం ద్వారా డబ్బులు ఇప్పిస్తాము నిర్మాణాలు పూర్తయిన తర్వాత అని చెప్పేసి కాంట్రాక్టర్లతో మాట్లాడటం కూడా జరిగింది. అట్లాగే మంత్రి నారాయణ గారి ద్వారా కూడా దీన్ని మిగిలిన కాంట్రాక్టర్స్తో మాట్లాడి తగిన చర్యలు తీసుకొని త్వరితగతిన పూర్తయ్యేదానికి చర్యలు చేపడతాం. గత ప్రభుత్వ నిర్వాహకం వలన వాళ్ళు పేమెంట్లు ఇవ్వనందువలన, కాంట్రాక్టర్లకి కట్టిన దానికి కూడా బిల్లులు ఇవ్వనందువలనే ఈ రోజు కాంట్రాక్టర్లు భయపడిపోయి అప్పుడు ఆగిపోయారు. వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ముందు తీసుకొచ్చి కన్స్ట్రక్షన్స్ పూర్తి చేస్తున్నారు.